టీపీసీసీ ఆధ్వర్యంలో బుధవారం మంత్రులతో ముఖాముఖి కార్యక్రమం ప్రారంభమైంది. తొలి రోజు కార్యక్రమానికి హాజరైన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ప్రజల నుంచి నాలుగు గంటల పాటు దరఖాస్తులు తీసుకున్నారు. దాదాపు రెండు వందల ఎనభై ఐదు దరఖాస్తులు రాగా అందులో ముప్పైకి పైగా సమస్యలను అప్పటికప్పుడే పరిష్కరించారు. ఇందుకోసం బాధితుల సమక్షంలోనే ఉస్మానియా, గాంధీ ఆసుపత్రులతో పాటు పోలీస్ స్టేషన్లకు ఫోన్లు చేసిన దామోదర రాజనరసింహ వెంటనే సమస్యలు పరిష్కరించాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పార్టీకి, ప్రభుత్వానికి ఈ కార్యక్రమం ద్వారా మంచి జరుగుతుందని, పార్టీ కార్యకర్తలు, ప్రజలు అనే తేడా లేకుండా అందరి అర్జీలు తీసుకొని సమస్యలు పరిష్కరిస్తామన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి, పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు ఇద్దరి డైరెక్షన్స్లో గాంధీ భవన్కి ప్రతి వారము మంగళవారం, బుధవారం ఒకరు, శుక్రవారం ఒకరు రావాలి. ప్రజల యొక్క అర్జీలే కానీ రిప్రజెంటేషన్సే కానీ వారికి ఉన్న సమస్యలను మనం అటెంప్ట్ చేయాలి, ప్రయత్నం చేయాలి పరిష్కరించడానికి అనే ఒక మంచి ఆలోచనతో ఒక డైరెక్షన్స్ ఇస్తే దానికి అనుగుణంగా ఈరోజు మొట్టమొదట గాంధీ భవన్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఆరోగ్య శాఖ మంత్రిగా ప్రభుత్వ తరఫున, పార్టీ తరఫున ప్రజల కార్యకర్తలు కానీ ప్రజలే కానీ వాళ్ళ అర్జీలు, వినతి పత్రాలు తీసుకోవడం జరిగింది. రెండు వందల ఎనిమిది అర్జీలు వచ్చినాయి. కొన్ని ఎండార్స్మెంట్స్ కానీ కొంతమంది అధికారులతోటి, కలెక్టర్లతోటి, అధికారులతోటి, పోలీస్ యంత్రాంగంతో మాట్లాడడం జరిగింది. చాలా మట్టుకు ఇవన్నీ కూడా పరిష్కరించే దిశగా మా ప్రయత్నం ఉన్నది.
స్వచ్ఛ భారత్.